మేము ఎప్పుడు ఊరెళ్ళినా కానీ మా ఆయన చికెన్ పకోడీ తీసుకుంటారండి. ఊర్లో చికెన్ పకోడీ చాలా బాగుంటుంది. ఇక్కడ తెలంగాణలో ఉండదు చికెన్ పకోడీ, ఉన్నా కూడా అంత బాగోదు. అయితే ఇక్కడ మేము మార్కెట్కి వెళ్ళి వస్తుంటే ఇక్కడ ఆంధ్ర సైడ్ ఆమె బండి పెట్టి చికెన్ పకోడీ వేస్తుంది. చాలా సంవత్సరాలు మట్టి వేస్తుంది అంటే ఆవిడ. అంటే అప్పుడప్పుడు తీసుకునేవాళ్ళము వీడి దగ్గర. తీసుకుందామని మా ఆయన బండి ఆపారు. ఇంకా వేయమని చెప్తే ఇంకా మా ముందే కలిపి అన్నీ వేసి ఇచ్చింది. ఇంకా నేను ఎప్పుడైనా చేయాలంటే ఇంట్లోనే చేస్తానండి, బయట కొనేది తక్కువ. ఇంకా మేము మార్కెట్ నుంచి వచ్చేసరికి అయితే 11 దాటిపోయింది. ఇంకా ఆ టైంలో చికెన్ షాప్లో ఉండవు. ఇంకా ఆ టైంలో ఏం చేయాలని సరే తీసుకుందాం అనేసి తీసుకున్నాము. ఇంకా లాస్ట్లో ఉల్లిపాయలు మసాలాలు వేసిందండి. అయితే మసాలాలు వద్దందాం అనుకున్నాను. ఊర్లో అయితే అలా మసాలాలు వేరు, ఇక్కడ తెలంగాణలో తింటారని మసాలా ఎక్కువ వేసింది ఆవిడ. ఇంక ఇంటికి వచ్చాక తీసి చూసానండి. టేస్ట్ చూస్తే బాగానే ఉంది, కాకపోతే మసాలాలు వేసిన వల్ల కొంచెం ఘాటుగా కారంగా ఉంది.